మీ ఉచిత క్రైస్తవ వివాహ సేవ అయిన Mark one zero eight dot కామ్కు స్వాగతం. ప్రభువా, నీ పాదాల వద్ద మేము వినమ్రతతో ఆరాధన చేస్తాము. మా హృదయాలను వినయంతో నింపుము. మా గర్వం, స్వార్థం మరియు ఆత్మాహంకారాన్ని తొలగించి నీ సేవకులుగా, దయ, వినయముతో నిండిన వారిగా మమ్మల్ని తీర్చమని మేము ప్రార్థిస్తున్నాము. ప్రియమైన ప్రభువా, నీ వాక్యాన్ని అనుసరించి మేము ఇతరులను గౌరవించాలి, దయచూపాలి మరియు ప్రతి ఆత్మను సమానంగా ప్రేమించాలి. మమ్మల్ని మోస్తరుగా మాట్లాడే వ్యక్తులుగా తీర్చుము. మేము చేసే ప్రతి పని నీ మహిమకు మరియు సమాజానికి సేవ చేయగలిగినట్లుగా ఉండాలని కోరుకుంటున్నాము. పరమాత్మ, మమ్మల్ని నిరంతరం నీ తృప్తి కోసం ప్రేరేపించు. మా విజయాలను, ఆశీర్వాదాలను నీ సొంతంగా గుర్తించేందుకు మాకు శక్తిని ప్రసాదించు. మా మార్గంలో నీ కాంతిని చూపి వినయం మరియు శాంతితో మాకు నడిపించు. మేము ఎదుటివారి సంతోషాలను మరియు కష్టాలను గుర్తించి దానికి ప్రతిస్పందించగలిగిన దయను మాకు ప్రసాదించు. మీరు జీవిత భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే దయచేసి Mark one zero eight dot కామ్కి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ ఉచితం.